హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు ఈ వీడియోలో నవరాత్రి రెండవ రోజు గాయత్రీదేవి అలంకారం గురించి తెలుసుకుందాము. గాయత్రీదేవి వెలుగులు నింపే వేదమాత. గాయత్రి మంత్రశక్తిని అనుగ్రహించే తల్లిని ఆరాధించిన వారికి అజ్ఞానం తొలగిపోతుంది. ఆ గాయత్రీదేవి మహిమలు, ఆరాధన విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే నవరాత్రి రెండో రోజున గాయత్రీదేవిని ఆరాధిస్తారు. గాయత్రీదేవి వేదమాతగా ప్రసిద్ధి చెందింది. ఆమె ఐదు ముఖాలతో పది చేతులతో దర్శనమిస్తారు. ప్రతి ముఖం ఒక దిశలో వెలుగును ప్రసరింపచేస్తుంది. గాయత్రి మంత్రాన్ని జపించే శక్తిని ప్రసాదించే తల్లే ఈ గాయత్రీదేవి. గాయత్రీదేవి ఆరాధన వలన జ్ఞానం, వివేకం, శాంతి కలుగుతాయి. ఆమె సర్వవేదాల రూపం. గాయత్రీదేవిని సావిత్రి అని కూడా పిలుస్తారు. ఈ దేవి ఆరాధనతో అజ్ఞానం తొలగిపోతుంది. విద్యార్థులకు విద్యాబుద్ధులు, జ్ఞానప్రాప్తి కూడా కలుగుతుంది. పంచముఖ రూపంలో సత్యం, శాంతి, ధర్మం, జ్ఞానం, ఆనందం నింపుతుంది. గాయత్రీ మాత భక్తులను దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది. నవరాత్రి రెండవ రోజు ఉపవాసం చేసి ఈ గాయత్రీదేవిని పూజించటం ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు ఆమెకు పసుపు రంగు పూలతో పూజ చేయటం అనేది శుభప్రదం. పసుపు రంగు వస్త్రాలు ధరించడం గాయత్రీదేవిని సంతోషపరుస్తుంది. గాయత్రీదేవిని స్మరించేవారు ధైర్యం, ఓర్పు, కరుణ పొందుతారు. ఆమె భక్తులకు పవిత్రమైన ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. విద్య, జ్ఞానం కోరుకునేవారు గాయత్రీదేవిని ఆరాధిస్తారు. గాయత్రి మంత్రం జపం వల్ల మనసు అనేది ప్రశాంతమవుతుంది. నవరాత్రి రెండవ రోజు ఆమెను ఆరాధించడం ద్వారా సర్వలోక మంగళం కలుగుతుంది. ఆమె భక్తులకు అజ్ఞానాంధకారం తొలగించి జ్ఞానదీపం వెలిగిస్తుంది. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం కోసం ఈ ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. గాయత్రీదేవి ప్రాణశక్తికి మూలం. ఆమెను ప్రార్థించేవారు శుద్ధి, జ్ఞానం, ధర్మం పొందుతారు. నవరాత్రి రెండో అలంకారం ఈ గాయత్రీదేవిని పూజించటం ద్వారా జీవితంలో శుభం, శాంతి, సౌఖ్యం లభిస్తుంది. అందరికీ గాయత్రీదేవి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.